Hello viewers, welcome to Challa Vags VAGS. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదరు చూద్దామండి. అదేంటంటే క్యాబేజీ మాగాయి పప్పు. క్యాబేజీ పిల్లలు అసలు ఇష్టపడరు కదా, వద్దు బాబోయ్ అంటూ ఉంటారు. మీరు ఒక్కసారి నేను చెప్పినట్టుగా చేసి పెట్టారంటే ఇదే కావాలంటారు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని సుమారు ఒక 150 గ్రాముల కందిపప్పు కడిగి అందుట్లో వేసుకోండి. ఒక పావు కేజీ క్యాబేజీ చక్కగా చిన్న ముక్కలు చేసి కడిగి అందుట్లో వేసుకోండి. ఓ పావు చెంచాడు పసుపు వేసుకోండి. పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు, అంటే కందిపప్పు ఒక గ్లాస్ అయితే 3 గ్లాసులు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి కట్టేసి చక్కగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి ఎంత బాగుంటుందో ఉడికిపోయి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక గరిటె పెట్టి బాగా ఎనుపుకోండి. కుదిరినంత ఎనుపుకోండి చాలు, ఏం పర్లేదు, బాగుంటుంది. అప్పటికే బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పుకి తాలింపు ఎలా వేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఓ చెంచాడు నూనె వేసుకుని తాలింపు గింజలు వేసుకోండి. ఓ చెంచాడు పచ్చనిపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు చాయపప్పు, చెంచాడు జీలకర్ర, ఒక ఎండు మిరపకాయ తుంపులుగా చేసి వేసుకోండి. వేసుకుని ఒక 2 నిమిషాలు అటు ఇటు చక్కగా వేయించండి. ఒక 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. వేసుకుని చక్కగా వేగేంత వరకు ఒక 2-3 నిమిషాలు కాస్త వేగింది అనుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చక్కగా చిన్న చిన్నగా తొరిగి ఆ ముక్కలన్నీ వేసేయండి. వేసేసి చక్కగా ఈ ఉల్లిపాయ వేగేటట్టుగా అటు ఇటుగా బాగా కలియబెట్టండి. ఇప్పుడు ఏం చేస్తారంటే పప్పుకి రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. నేను ఒక అర చెంచాడు వేసా. బాగా కలియబెట్టండి అటు ఇటు ఇటు అటు చక్కగా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగేటట్టుగా. ఉల్లిపాయ ముక్కలు ఒక 70-80% వేగిపోయా అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మనం మాగాయి తీసుకోండి. పాత మాగాయి అయినా పర్లేదు, కొత్త మాగాయి అయినా పర్లేదు, మన ఇంట్లో ఉండే మాగాయి ఒక 3 నుంచి 4 చెంచాలు చక్కగా తీసుకుని ఏం చేస్తారంటే ఇందుట్లో వేసేయండి. వేసేసి కొద్దిగా నీళ్లు పోసుకోండి. కొంచెం నీళ్లు పోసుకుని చక్కగా బాగా కలపండి. బాగా కొంచెం నీళ్లు పోసి బాగా ఇలా చక్కగా మొత్తం ఆ మాగాయి ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసేట్టు చక్కగా చూసారా. ఒక 2-3 నిమిషాలు చిన్న మంట మీద ఇలా పెట్టారంటే చక్కగా బాగా కలుస్తాయి. ఆ ఉల్లిపాయ ముక్కలు మాగాయి అంతా కలిసిపోయి చూసారు చక్కగా అలా చక్కగా బాగా అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత కుక్కర్ గిన్నెలో ఉడికించుకున్న పప్పు ఉంది కదా, పప్పు మొత్తం వేసేసుకోండి.
పప్పు మొత్తం వేసేసుకుని బాగా కలిపెట్టండి చక్కగా మొత్తం కలిసేటట్టుగా. ఆ ఉల్లిపాయ మాగాయి ఈ పప్పు మొత్తం కలిసేట్టుగా చక్కగా పైనుంచి కింద, కింద నుంచి పైకి చక్కగా బాగా కలుపుకోండి. చూసారా, బాగా కలుపుకోండి చక్కగా బాగుంటుంది. కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, మాగాయ కదా. బాగా కలపండి చక్కగా కలిసేట్టు. చూసారా, చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి కట్టేసి చక్కగా ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. అద్భుతమైన క్యాబేజీ మాగాయ పప్పు రెడీ. చూసారా, చాలా బాగుంటుందండి రుచి కూడా. ఇదే కావాలంటారు పిల్లలు. Please subscribe, share and like. Thank you.